హలో అండి, ఈరోజు వీడియోలో బెల్లం పరమాన్నం పాలు విరిగిపోకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వచ్చే పండగలకి బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు పరమాన్నం చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసి అవి మరుగుతున్నప్పుడు 4 గ్లాసుల వరకు పాలు వేసుకున్నానండి, చిక్కటి పాలు. ఇక్కడ వీడియోలో లెంత్ సరిపోక 3 గ్లాసులో చూపించాను అనమాట. హై ఫ్లేమ్లో ఉంచి పాలు విధంగా మరిగి పొంగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఈ పాలల్లోకి వేసేసి ఇలా పరమాన్నం చేసుకునేటప్పుడు కావాలనుకుంటే కనుక సగ్గు బియ్యం కానీ లేదంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టానికి తగినట్లుగా.
చేసుకోవాలి.
అయితే ఇక్కడ ప్రసాదం కోసం చేసుకుంటే మాత్రం ఓన్లీ బియ్యంతోనే చేస్తున్నాను. సో ఈ విధంగా బియ్యం వేసుకుని అడుగంటకుండా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకి రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతితో పట్టుకుంటే కనుక మెత్తగా ఉండిపోతే మనకి బాగా ఉడికినట్టు. పరమాన్నానికి రైస్ బాగా మెత్తగా ఉడకాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని బియ్యం తీసుకున్న గ్లాస్తోనే బెల్లం కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ ఉండాలనుకుంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం వెంటనే కలిపేయకుండా ఈ విధంగా గరిటెతో అన్నాన్ని కొంచెం బెల్లం పైన వేసుకుంటే మనకి పాలు విరిగిపోకుండా ఉంటాయి. అలా వేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుని గరిటెతో ఒకసారి అంతా కూడా కలిపెట్టామంటే మనకి పాలు ఏమి విరగకుండా బెల్లం పరమాన్నం అయితే ఈజీగా తయారైపోతుంది. ఇందులో మీరు కావాలంటే జీడిపప్పు అవి కూడా వేయించుకుని వేసుకోవచ్చు, నేనైతే ఏమీ వేయలేదు. సో చూసారు కదా, ఎమ్మీగా అయితే ప్రసాదం రెడీ అయిపోయింది, బెల్లం పరమాన్నం prasadham. Please like and follow మరి వీడియో నచ్చితే.